Hi hello welcome to the channel. నేను మీ seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. సో ఈ వీడియో అయితే నేనైతే షార్ట్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉన్నాను కదా, nagarjuna సార్ని కలిశాను అనేసి చాలామంది చాలా డౌట్లు అడుగుతున్నారు. ఎలా వెళ్ళారు, ఏంటి, ఎందుకు వెళ్ళారు, సార్కి నేను ఏదో బ్యాగ్ ఇస్తున్నారు, ఏమి ఇస్తున్నారు, ఏం గిఫ్ట్ అది, ఏంటి అని చాలామంది చాలా క్వశ్చన్స్ అడుగుతూ ఉన్నారనమాట. సో అందరికీ ఒక క్లారిటీ ఇద్దామని చెప్పేసి ఈ వ్లాగ్ అయితే పెడుతూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే చూసారు కదా, మేమైతే వెళ్ళంగానే 3, 3:30 అలా వెళ్ళామన్నమాట. అప్పటికే ఫుడ్ అంతా ఖాళీ అయిపోయింది, అందరూ తినేశారు. కాకపోతే కొంచెం వాళ్ళు తీసి పెడతారంట పక్కకి, ఎవరైనా సడన్గా వస్తే వాళ్ళకి పెట్టాలి అనేసి ఆ క్యారీ తీసుకొచ్చి మాకైతే ఇచ్చారు. చూసారా ఎంత క్లీన్గా, వర్షం అండి, ఫుల్ వర్షం పడుతుంది. సో కింద అంతా వాటర్ వాటర్గా ఉన్నాయి, ఇంకా మనం ఏం చేయలేం దానికి. ఇంకా అవన్నీ తీసుకొచ్చి ఆ క్యారీని మా ముందు పెట్టారనమాట, తినండి మీరు అనేసి. మేము అప్పుడే తిని వెళ్ళాం కదా, ఆఫ్టర్నూన్ లంచ్ టైమే కదా, వద్దండి అంటున్నా కూడా వాళ్ళు తినమని చెప్పి క్యారీలు ఓపెన్ చేసి పెట్టేశారు. సరే కదా అనేసి ఇంకా మా వారు కూడా ఎప్పుడూ షూటింగ్ ఫుడ్ అంతగా ఇష్టపడరు అనమాట. సో ఎందుకు ఏంటి ఎలా ఉంటుంది అనేసి సరే ఆ టేస్ట్ చేద్దాం కదా అనేసి మేమైతే టేస్టింగ్ కోసం అనేసి కూర్చొని ఒక 2 చపాతీ అట్లా పన్నీర్ కర్రీ అట్లా పెట్టుకొని కూర్చున్నాం అనమాట. ఇంకా అదే ఇంకా టేస్ట్ చేస్తూ ఉన్నాము. అసలు ఎంత చప్పడి చప్పడిగా ఉందంటే, అంటే నాకైతే ఓకే, ఎందుకంటే నేను కారం అంత ఇష్టపడను అనమాట. కారం తినే వాళ్ళకి కొంచెం ఏమైనా కష్టంగానే ఉంటుంది తినేదానికి. అందుకని అసలు ఒకరోజు రెండు రోజులు తింటే ఓకే, సేమ్ ఫుడ్ డైలీ తినాలంటే ఎవరు తినలేరు కదా. సో అందుకనేసి వాళ్ళు తినరేమో, మేము వెళ్ళినందువల్ల చాలా మాకు ప్లస్ పాయింట్స్ అనిపించాయి అనమాట షూటింగ్కి అయితే. ఎందుకంటే వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి, వాళ్ళ కష్టం ఏంటి అని అన్నీ తెలుసుకొని వచ్చాం మేమైతే. చాలా హ్యాపీగానే అనిపించింది మాకు. దట్టు మేము ఏంటంటే నెక్స్ట్ మనము దాన్ని బట్టి మనం ఎలా మూవ్ అవ్వాలో కూడా మనకి కొంచెం ఒక ఎక్స్పీరియన్స్ లాగా అనిపించింది నాకైతే. ఇక్కడ మా కృతి అయితే ఇంకా అక్కడ వాళ్ళు స్వీట్ కూడా గులాబ్ జామ్ పెట్టుండే, సో ఆ గులాబ్ జామ్ అయితే వాడు ఎంజాయ్ చేస్తూ ఉన్నాడు. చెప్పాను కదా నేనైతే ఇక్కడ చపాతీ అలాగే పన్నీర్ కర్రీ వేసుకున్నాను అనేసి, అది నేనైతే ఇక్కడ టేస్ట్ చేస్తూ ఉన్నాను. ఇంకా అయితే ఇంకొకరు కమెంట్ చేశారు, సార్కి ఎందుకు మీరు అవి ఇచ్చారు, గిఫ్ట్ ఇచ్చారు, ఆయన పక్కన పడేస్తాడు, అసలు వాళ్ళు తీసుకుంటారో తీసుకోరో. అవునండి అది నిజమే, కాదనట్లేదు. వన్స్ ఏంటంటే నేనేం నమ్ముతానంటే అవతల వాళ్ళు తీసుకుంటారా తీసుకోరా అనేది పక్కన పెడితే ఫస్ట్ మనమైతే తీసుకెళ్ళాలి అనే ఇంటెన్షన్ అయితే మనకులో ఉండాలి కదా. ఫస్ట్ మనమైతే తీసుకెళ్ళి అక్కడ పెడితేనే వాళ్ళు తీసుకుంటారా లేదా అని తెలుస్తుంది. సో మనము తీసుకెళ్ళకుండానే సార్ తీసుకుంటారో తీసుకోరో పక్కన పడేస్తారేమో అని మనం అంటే మనం ఏం చేయలేం కదా ఇంకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటే. నేనేంటంటే మామూలుగా ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ఒత్తి చేతులతో వెళ్ళకుండా ఏదో ఒకటి తీసుకెళ్ళాలి అనుకుంటాను. సో అందుకనేసి సార్కి అయితే నేను చూసానమాట, హోమ్ మేడ్ నా దగ్గర ఏమున్నాయి ఏంటి అనేసి. నా దగ్గర munagakkupodi మాత్రమే ఉన్నింది. సో అది మాత్రం ఇచ్చేసి సార్కి చెప్పాను సార్ కూడా చాలా హెల్తీగా ఉంటుంది, అవును బాగుంటుంది ఇవ్వు అని తీసుకున్నారనమాట. తింటారో తినరో పక్కన పడేస్తారో, ఇంకా మనం చూడమండి. ఇంకా దాని గురించి కూడా ఇంకా మనం ఆలోచిస్తూ ఉంటే మన పనులు ఆపుకొని మనము ఇంకా మనం ఏది చేయలేమన్నమాట. దాన్ని ఇంక అక్కడికి వదిలేయాలి. మన సాటిస్ఫాక్షన్ ఏంటి, మనం ఇచ్చాము, ఇంకా మనం అది ఎవరికి చెందాలో వాళ్ళకి చెందుతుంది ఖచ్చితంగా, వేస్ట్ అయితే అవ్వదు అనేది నా నమ్మకం అనమాట. ఇంకా మనం ఏం చేయలేం దానికి. ఇంక ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత వాళ్ళైతే మళ్ళీ కాఫీ తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా కాఫీ కూడా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతే. ఇక్కడ ఇంకా మంచిగా వర్షం పడుతుంది, కాఫీ అట్లా. ఇంకా ఎక్కడికి వచ్చారు అని అడిగారు. ఎక్కడికి వచ్చారు సార్ అంటే ముంబైకి వచ్చారనమాట. ముంబైలో ఒక యాడ్ షూట్ ఉన్నింది. ఆ యాడ్ షూట్ ఏందో కమెంట్ చేయండి, మీకన్నా తెలిసింటే కన్నా. సార్ ఒక రెగ్యులర్గా ఒక యాడ్లో మనకు కనబడుతూనే ఉంటారు. ఆ యాడ్ ఏంటో మీకు తెలిసింటే కమెంట్ చేయండి. అది ఆడవాళ్ళకి సంబంధించిందే. ఇంకా నేను ఇది కూడా చెప్పాను అనుకోండి, బయట మళ్ళీ చాలామంది ఇప్పటికే మన వీడియో వాడుకొని కొన్ని వాళ్ళు వాడుకునే దానికి నాకు ప్రాబ్లం లేదండి, వాళ్ళు వాడిన పదాలు బాగాలేవన్నమాట దాంట్లో. సో నాకు అందుకు కొంచెం బాధగా అనిపిస్తుంది. వాళ్ళని ఏం చేయాలో నాకైతే అసలు అర్థం కావట్లేదు. మీరు ఏమంటారో కమెంట్ చేయండి. సో అందుకు నేనైతే చెప్పట్లేదు. మీకు ఏమైనా గెస్ట్ చేస్తే కనుక కమెంట్ చేయండి ఖచ్చితంగా. సో చూసారు కదా, ఇక్కడ సార్ అయితే షూట్ అయిపోయి వచ్చేసారు. ఇంకా ఎందుకంటే కాస్ట్యూమ్లో ఉన్నారు కాబట్టి అప్పుడు సెక్యూరిటీ వాళ్ళు చెప్తున్నారు వీడియో తీయొద్దు అనేసి. ఇక్కడ సార్ అయితే నేను చెప్పాను ఇట్లా సార్ మనకి youtube ఛానల్ ఉంది, హాయ్ చెప్పండి సార్ అంటే, ఇంకా ఫస్ట్ అనమాట ఇది ఫస్ట్ ఒక ఫోటో ఇచ్చి వెళ్ళిపోయారు సార్, లోపల కూర్చున్నారు. దాని తర్వాత మేము మాట్లాడుకుంటూ ఉన్నాము, ఏంటి సార్తో ఒక సింగిల్ పిక్ కూడా దిగలేదు వెళ్ళిపోయారు అనేసి. మళ్ళీ మమ్మల్ని చూసి సార్ అయితే మళ్ళీ డోర్ ఓపెన్ చేసి ఏంటి ఏమన్నా మాట్లాడాలా అని చెప్పి బయటకు వచ్చారనమాట. అప్పుడు ఫొటోస్ వీడియోస్ అప్పుడు అనమాట. ఇక్కడ నేనైతే చెప్పాను కదా munagakkupodi అయితే ఇస్తూ ఉన్నాను ఇక్కడ సార్కి. ఇక్కడ ఆ సెక్యూరిటీ పర్సన్ ఏదో కొంచెం చెయ్యాలా అన్నారు. దానికి ఆ రివ్యూవర్ అయితే మమ్మల్ని దొబ్బేశారని పెట్టేసుకున్నారనమాట. కానీ మమ్మల్ని మంచిగా రిసీవ్ చేసుకొని మమ్మల్ని అంతసేపు మంచి మా హస్బెండ్ బయటకు వచ్చేంతవరకు మమ్మల్ని మంచిగా చూసుకుంది ఆ సెక్యూరిటీ వాళ్ళే అనమాట. వాళ్ళని అట్లా అనేసరికి నాకు అంటే మమ్మల్ని తోసేశారు, అది కొంచెం బాధగా అనిపిస్తుంది మాకైతే. సో అందుకనేసి నేను ఆ రివ్యూవర్ గురించి కూడా చెప్పాలనుకున్నాను, అంతేను, ఇంకేం లేదు. సో ఇదే అనమాట ఈ వీడియోలో నేను అన్ని క్లారిటీగా చెప్పానని అనుకుంటూ ఉన్నాను. ఒక గ్రేట్ పర్సన్స్ని కలవాలని ఎవరైనా అనుకుంటారు, అది ఫ్యానే అయ్యి ఉండాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే వాళ్ళు ఎంత ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉన్నా టాలెంట్ లేనిదే ఇంతవరకు రాలేరు. ఒక టాలెంట్ ఉంటేనే ఎవరైనా సరే ఒక రీచ్కి వెళ్తారనమాట, ఒక సక్సెస్ చూస్తారు. అలాంటిది ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఉందిలే అనేసి వచ్చేసారు అని అట్లా ఏం ఉండదన్నమాట. సో మీరేమంటారో కమెంట్ చేయండి. నేనైతే ఈ వీడియోలో అన్ని క్లారిటీగా చెప్పానని అనుకుంటున్నాను. ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి కమెంట్ చేసి, అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేస్తారని అనుకుంటూ ఉన్నాను అనమాట. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం.